Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ మెంతికూరతో మటన్ కర్రీ అండి. మనకి ఎన్నో ప్రోటీన్స్ ఉన్న మటన్ కర్రీని ఇంకో ప్రోటీన్ మెంతికూరను వేసి చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఓసారి అయితే ఇలా ట్రై చేయండి, అంత బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్టు. మనం ఒక ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఒక 2-3 పచ్చిమిర్చీలు, ఒక పెద్ద సైజు టమాటా ముక్క కట్ చేసుకోవాలి. ఇలా మెంతికూర ఒక కట్ట పడుతుందండి, చిన్నది కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇలా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా కుక్కర్ పెట్టుకొని ఒక 3 పావుల దాకా ఆయిల్ పోసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని, కరివేపాకును, పచ్చిమిర్చిని వేసుకొని బాగా వేగనివ్వాలి దోరగా. అలా వేగుతున్నప్పుడు మనం అందులోనే టమాటాలు కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఓసారి అయితే ఇలా ట్రై చేయండి. మెంతికూర వేసి మటను టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అంత బాగుంటుంది టేస్టు. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న శుభ్రం చేసుకున్న మెంతికూరను కూడా వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. మనం ఇలా ఒక పావు కేజీ మటన్ అండి, ఇలా మనం మటన్ తీసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు శుభ్రం చేసుకోవాలంటే శుభ్రం చేసుకోవచ్చండి మటన్ని. నేనైతే శుభ్రం చేయకుండానే వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ అనేది పోతుందండి అలా చేయడం వల్ల. చికెన్ అయితే మనం శుభ్రం చేసుకోవాలి, మటన్ కదండి. నేనైతే ఎప్పుడు మటన్ శుభ్రం చేసుకొని ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వేసుకొని కొద్దిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. అలాగే పసుపు కూడా వేసానండి. బాగా కలుపుకోవాలి. ఇలా మనం కారం పొడి ఒక 3 టేబుల్ స్పూన్లు వేసానండి. ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. ఇలా అన్నీ బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చి మనం దాంట్లోకి ఒక గ్లాస్ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది ఒక గ్లాస్ అండ్ హాఫ్. మనం ఈ విధంగా చేసుకోవాలి. గ్రేవీ ఉంటేనే బాగుంటుందండి ఇట్లా మటన్ చారుకి మనకి. ఈ విధంగా మనకి ఒక 8 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకొని మనకు మూత తెరిచి చూడంగానే ఈ విధంగా రెడీ అయిందండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి 8 విజిల్స్. మనకి ఈ విధంగా రెడీ అయింది మటన్ కర్రీ. మూత తెరిచి చూడంగానే దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని కొద్దిగంత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు మనం మగ్గనివ్వాలండి విజిల్ తీసిన తర్వాత.
ఇలా మగ్గనిస్తే మనకి మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రోటీ, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేస్తే ఈజీగా చేసేస్తారండి, అంత బాగుంటుంది. ప్లీజ్.